అందరికీ నమస్కారం. జ్యుడిషియల్ కస్టడీ పూర్తి కావడంతో మంగళవారం ఉదయం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను తిహార్ జైలుకు అధికారులు న్యాయమూర్తి కావేరీ బాజ్వా ముందు హాజరుపరిచారు. కవితకు ఈ నెల ఇరవై మూడు వరకు జ్యుడిషియల్ రిమాండ్ను రౌస్ అవెన్యూ కోర్టు పొడిగించింది. మళ్లీ కవితను తిహార్ జైలుకు ఈడీ అధికారులు తరలించనున్నారు. పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ కస్టడీ ముగియడంతో కోర్టు ముందుకు కవితను ఈడీ అధికారులు హాజరుపరిచారు. కవిత బయట ఉంటే కేసు దర్యాప్తు ప్రభావితం అవుతుందని జ్యుడిషియల్ కస్టడీ పొడిగించాలని ఈడీ కోరింది. Delhi liquor scam policy money laundering case దర్యాప్తు కొనసాగుతుందని కవిత జ్యుడిషియల్ కస్టడీ పద్నాలుగు పద్నాలుగు పొడిగించాలని కోర్టును ఈడీ కోరింది. కవిత జ్యుడిషియల్ కస్టడీ పొడిగించడానికి ఈడీ వద్ద కొత్తగా ఏమీ లేవని కవిత తరపు న్యాయవాది రాణా పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి కేసు దర్యాప్తు సాగుతుందని, కవిత ప్రభావితం చేసే వ్యక్తి అని మొదటి నుంచి, కానీ అలాంటిది ఏమీ లేదని రాణా అన్నారు. కవితను మాట్లాడేందుకు అనుమతి ఇవ్వాలని కవిత తరపు న్యాయవాది కవితను కోర్టులోనే నేరుగా మాట్లాడేందుకు జడ్జి కావేరి బాజ్వే బావేజా నిరాకరించారు. నేరుగా నిందితురాలు మాట్లాడేందుకు హక్కు కలిగి ఉంటారని కవిత తరపు న్యాయవాది తెలపగా అప్లికేషన్ వేసుకోవాలంటూ జడ్జి కావేరి బాజ్వా సూచించారు. కవితను కోర్టులో భర్త, మామ కలిసేందుకు కవిత న్యాయవాదులు అప్లికేషన్ ఇచ్చారు. అంతకుముందు మధ్యంతర బెయిల్ను కోర్టు నిరాకరించడంతో రెగ్యులర్ బెయిల్ కోసం కవిత వేసిన పిటిషన్ త్వరగా విచారించాలని ఆమె తరపు న్యాయవాదులు జడ్జిని కోరారు. దీంతో గత విచారణ సమయంలో రెగ్యులర్ బెయిల్పై ఈ నెల ఇరవైన విచారిస్తానన్న న్యాయమూర్తి తాజాగా ఈ నెల పదహారున విచారణ చేపడతామని పేర్కొన్నారు. కాగా కవితను విచారించాలని కోర్టు ఇప్పటికే సిబిఐ పిటిషన్ దాఖలు చేసింది. సిబిఐ దాఖలు చేసిన పిటిషన్పై ఎల్లుండి విచారణ జరుగుతుంది. మార్చి పదిహేను తేదీన ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్టు చేయగా మార్చి పదహారున ఆమెకు కోర్టు ముందు హాజరుపరిచారు. మార్చి ఇరవై మూడు వరకు కవితకు ఈడీ కస్టడీ అనంతరం మరో మూడు రోజులు కవితకు ఈడీ కస్టడీని కోర్టు పొడిగించింది. ఇరవై ఆరవ తేదీ వరకు కవితకు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండింగ్ సిబిఐ ప్రత్యేక కోర్టు విధించింది. కాగా ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో మనీ లాండరింగ్ జరిగిందని కేసులో ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న కవిత దాఖలు చేసిన మధ్యంతర bail petition Delhi Rouse Avenue court కొట్టివేసింది. ఈ కేసులో సాక్ష్యాలు నాశనం చేయడంతో పాటు సాక్ష్యాలను ప్రభావితం చేయడం చేయడంలో కవిత ప్రమేయం ప్రాథమికంగా కనిపిస్తుందని, ఆమెకు బలి ఆమెను బలివస్తుగా మార్చే ప్రయత్నం జరుగుతుందనేందుకు వీల్లేదని వ్యాఖ్యానించింది. కవిత నిస్సందేహంగా పలుకుబడి గల మహిళ అయినందున బెయిల్ వస్తే మరో సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందని పేర్కొంది. అందువల్ల ఆమెకు మధ్యంతర బెయిల్ నిరాకరిస్తున్నట్లు స్పష్టం చేసింది. మైనర్ కుమారుడి వార్షిక పరి పరీక్షల నేపథ్యంలో తల్లిగా తన పర్యవేక్షణ అవసరమైనందున మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ కవిత దాఖలు చేసిన పిటిషన్పై ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి కావేరీ బావేజా సోమవారం ఈ మేరకు తీర్పు వెలువరించారు. బెయిల్ నిరాకరణ కారణంగా ఇరవై ఒకటి పేజీల తీర్పు పేర్కొన్నారు. పిటిషనర్ కవిత పదహారేళ్ల మైనర్ కుమారుడి ఇప్పటికే యాభై శాతం పరీక్షలు పూర్తయ్యాయని న్యాయవాదులు పేర్కొన్నారు. కానీ కుమారుడి చదువు, మధ్యంతర బెయిల్ కోరిన రోజు సంఖ్య, ఇతర కుటుంబ సభ్యుల వివరాలు పొంతన లేకుండా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మైనర్ కుమారుడు అన్నయ్య, తండ్రి, అత్తలను కలిగి ఉన్నాడు.
వారంతా అతనికి తగిన మద్దతు ఇవ్వలేరనడానికి ఎలాంటి కారణం కనిపించడం లేదు. చిన్న కుమారుడి పరీక్షల వేళ తల్లి నైతిక మద్దతు ఎంతో అవసరమని న్యాయవాదులు చెబుతున్నారు. కానీ పంతొమ్మిదేళ్ల వయసులో కవిత కానీ పంతొమ్మిదేళ్ల వయసున్న కవిత పెద్ద కొడుకు స్పెయిన్లో చదువుతున్నాడు. భౌతికంగా తల్లిదండ్రులు దగ్గర లేకున్నా విదేశాల్లో అతను చదువుకోగలుగుతున్నప్పుడు బంధువుల సమక్షంలో ఉన్న చిన్న కుమారుడు పరీక్షలు రాయలేడనడం సమంజసంగా కనిపించడం లేదు. పిల్లల పరీక్ష ఆందోళన పరీక్షించడానికి తల్లి తప్ప వేరే ప్రత్యామ్నాయాలు లేననడం మధ్యంతర బెయిల్ మంజూరుకు తగినంత కారణంగా కనిపించడం లేదు. కవిత కేసు పరిష్కారం విషయంలో మైనర్ తండ్రి బిజీగా ఉన్నారనడం కారణం సైతం ఆమోదయోగ్యంగా లేదు. అందుకే మైనర్ కుమారుడికి అతని అత్తలు తగిన మద్దతు ఇవ్వాల్సిందిగా కోర్టు సూచిస్తుంది. కేసులో ప్రాథమికంగా ప్రమేయం కనిపిస్తుంది. మాజీ ఎంపీగా, ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్న విద్యావంతురాలిగా కవిత సమాజంలో పలుకుబడి గలవారని నిస్సందేహంగా చెప్పవచ్చు. అంతేగాని కేసులో ఒక నిస్సహాయ మహిళగా వసూలు చేస్తున్నారని ఏమాత్ర ప్రకారమూ చెప్పేందుకు వీలు కనిపించడం లేదు. నేరాల విషయంలో కవిత చురుకైన ప్రమేయం, సాక్షులను ప్రభావితం చేసే ప్రయత్నంతో పాటు ఉద్దేశపూర్వకంగా సాక్షులను ధ్వంసం చేస్తారనే విషయంలో కోర్టు ముందుంచిన అంశాలను పరిశీలిస్తే కవిత ప్రమేయం ప్రాథమికంగా కనిపిస్తుంది. అందువల్ల మహిళ కాబట్టి పీఎంఎల్ఏ ఏ చట్టం సెక్షన్ ఫార్టీ ఫైవ్ వన్ ప్రకారం విచక్షణకు ఆమె అర్హురాలు కాదు. ఈ పరిశీలనలో బెయిల్ దరఖాస్తు తిరస్కరిస్తున్నట్టు తిరస్కరిస్తున్నా అని న్యాయమూర్తి తీర్పు పేర్కొన్నారు.